వాహనాన్ని నడిపేటప్పుడు రోడ్డు భద్రత నియమాలను తప్పక పాటిస్తానని, మద్యం సేవించి వాహనము నడపనని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనము నడపనని, టూ వీలర్ పై వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటానని, ఫోర్ వీలర్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకుంటానని, అతి వేగంతో వాహనాలు నడపనని, ర్యాష్ డ్రైవింగ్ చేయనని, పరిమితికి మించి ఆటోలలో మరియు బస్సులలో ప్రయాణికులను ఎక్కించుకోనని నేను కృష్ణప్రసాద్ తెన్నేటి నా భద్రతతో పాటు రోడ్డు పైన వెళ్ళే ఇతరుల సంరక్షణ. ఈరోజు మనం బాపట్ల టౌన్లో మున్సిపల్ స్కూల్ దగ్గర రోడ్ సేఫ్టీ వీక్ పరంగా ఒక ర్యాలీ తీసుకున్నాం. స్కూల్ పిల్లలతోని, యువకులతోని, స్త్రీలతోని. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం సుమారు 1,90,000 వరకు భారతదేశంలో రోడ్ యాక్సిడెంట్స్లో ప్రాణాలు కోల్పోతాం. 3% జీడిపి కూడా మనం నష్టపోతాం. చాలా చాలా పెద్ద నష్టం. అయితే ఇప్పుడు ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పాటించాలి అంటే మద్యం సేవించి వెహికల్స్ నడపకూడదు, సీట్ బెల్ట్ వేసుకుని ఫోర్ వీలర్స్లో పోవాలా. సుమారు 50% క్యాజువాలిటీస్, ఫ్యాటాలిటీస్ రోడ్ సేఫ్టీలో టూ వీలర్స్ వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. అందుకే కంపల్సరిగా హెల్మెట్ ధరించాలి, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకూడదు. ఫోర్ వీలర్లో ఉన్నప్పుడు మనము సీట్ బెల్ట్ వేసుకోవాలా, టూ వీలర్స్లో ఉన్నప్పుడు హెల్మెట్ వేసుకోవాలా, ఓవర్ స్పీడింగ్ చేయకూడదు. 85% of the deaths in road safety అనేది మానవ తప్పిదం వల్ల జరుగుతుంది. దాంట్లో మ్యాక్సిమం ఓవర్ స్పీడింగ్ వల్ల జరుగుతుంది. సో ముఖ్యంగా టూ వీలర్స్ వారు కానీ, ఫోర్ వీలర్స్ కానీ, ట్రక్ వారు కానీ, బస్సు వారు కానీ ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు. ఓవర్ స్పీడింగ్ చేయకుండా చాలా జాగ్రత్తగా రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా రెస్పాన్సిబుల్ డ్రైవింగ్గా ఉండాలి. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం ఎంతోమంది సుమారుగా టూ వీలర్స్లో ఎవరైతే ప్రాణాలు 50% పోతా ఉన్నాయో వాళ్ళందరూ యువకులు.
యంగ్ ఏజ్లో ఉన్నవాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళ పిల్లలు ఆ భవిష్యత్ అంతా ఒకటేసారి ఒక చిన్న యాక్సిడెంట్, ఒక సెకండ్లో మొత్తం ఆ చిన్నారుల భవిష్యత్ అంతా పోతా ఉంది. ఆ చిన్న కుటుంబము, వాళ్ళ వైఫ్ కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, అందరూ ఒకటేసారి ఆధారం లేకుండా, ఒక సపోర్ట్ లేకుండా ఒకటేసారి రోడ్డు మీదకి వచ్చేస్తారు. పాపం వాళ్ళ జీవితాలన్నీ చాలా బాధాకరమైన విషయం. అందుకే రోడ్ సేఫ్టీ అనేది చాలా చక్కగా మనం పాటించాలి. రెస్పాన్సిబుల్ సిటిజన్గా మనం ఉండాలి.